కుంభరాశి వారికి దివ్యంగా ఉంది. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 6లో బుధ రవులు, 3లో చంద్రుడు, 5లో గురువు, 4లో శుక్రుడు. అత్యంత శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభప్రదమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంటా బయట కలిసి వస్తుంది. పలు మార్గాల్లో లాభపడతారు. బుద్ధి చతురతతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో విశేషమైన మేలు చేకూరుతుంది. అనేక విధాలుగా విస్తరణకు అవకాశం లభిస్తుంది. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. ధనధాన్యాభివృద్ధి చాలా బాగుంటుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. మీ యోగ్యతను అనుసరించి విజయాలు సాధించండి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. నూతన పదవులు అలంకరించే అవకాశం లభిస్తుంది. అధికారుల నుండి సహాయ సహకారాలు ఉంటాయి. మీ కృషి నలుగురికి ఆదర్శమవుతుంది. మీ నుండి కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. సామాజికంగా గొప్ప పేరు ప్రతిష్టలని పొందుతారు. అదృష్టయోగం కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల నుండి కలిసి వస్తుంది. ఈ వారమంతా సానుకూల ఫలితాలు సాధించడానికి అవకాశాలు లభిస్తాయి. అందుకు తగిన ప్రయత్నాన్ని కొనసాగించండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.